ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని ఎనభై ఒకటో నామం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము ఎనభై నామాల వరకు విని ఉన్నాం కదా. ఈ రోజున ఎనభై ఒకటో నామము విందాము. ఎనభై ఒకటో నామము మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఇది అమ్మవారి ఎనభై ఒకటవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయై నమః అని చెప్పాలి. మహాపాశుపత అంటే మహాపాశుపతము అను, అస్త్ర అంటే అస్త్రము యొక్క, అగ్ని అంటే అగ్ని చేత, నిర్దగ్ధ అంటే నిశ్శేషంగా దహింపబడిన, అసుర సైనిక రాక్షస సైన్యము గలది అని అర్థం. చాలామంది యుద్ధంలో పోయినప్పటికీ భండాసురుని సైన్యము ఇంకా కొంత మిగిలి ఉంది. మిగిలిన సైన్యంలో ఒక్కరు కూడా మిగలకుండా ఒకే ఒక అస్త్రంతో అమ్మవారందరిని దహించి వేసింది. ఆ అస్త్రమేం పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రాలు రెండు విధాలైనవి ఉంటాయి. ఒకటి పాశుపతము, దీనికి శివుడు లేదా ఈశ్వరుడు అధి అధిదేవత. రెండవది మహాపాశుపతం, దీనికి సదాశివుడు అధిదేవత. ఇది పరిమా పరమాణు బాంబు అంటే హైడ్రోజన్ బాంబు లాంటిదన్నమాట. ఎంతో అవసరమైన సందర్భాల్లో కానీ దీన్ని ప్రయోగించకూడదు. అందుకే విజ్ఞత వివేకము గల వారికి మాత్రమే ఈ అస్త్రాన్ని ఉపదేశించాలి. పరమాణు బాంబును ఉపయోగించకూడని సందర్భంలో ఉపయోగించని కూడని చోట రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రయోగించడం వలనే జపాన్ దేశంలోని హిరోషిమా, నాగసాకి పట్టణాలు పట్టణ ప్రజలందరూ ధ్వంసమయ్యారు. ఇప్పటికీ దాని ప్రభావం ఇంకా ఉందనే అంటారు ఉందనే అంటారు. అజ్ఞాన అసురీభావాలు పెచ్చు పెరిగిపోయి జీవుని అస్తిత్వానికే ముప్పు కలిగేటట్లుగా ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారు అనే జ్ఞానదేవత ఈ మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి వాటిని నిర్మూలన చేసి జీవుని ఒడ్డున పడేస్తుంది. ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. మహాపాశుపతాస్త్ర పతాస్త్ర అగ్నికి నిశ్శేషంగా ఆహుతి అయిన అసుర సైన్యం గలది. అజ్ఞాన అసురీభావాలను ఒకే ఒక అద్వితీయమైన సంకల్ప శక్తితో అంతం చేసినది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత ఎనభై రెండో నామం గురించి మనము విందాము. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక.
ఇది అమ్మవారి ఇది అమ్మవారి ఎనభై రెండవ నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశ్వరాస్త నిర్దగ్ధ సంభండాసుర శూన్యకాయై నమః అని చెప్పాలి. ఇది పదహారు అక్షరాల నామం. కామేశ్వరాస్త కామేశ్వరాస్త ప్రయోగంతో నిర్దగ్ధ నిశ్శేషంగా దహింపబడిన సభండాసుర శూన్యక భండాసురునితో కూడిన శూన్యక నగరము గలది అని అర్థం. భండాసురుని వైపు ఉన్న రాక్షస సైన్యమంతా వధింపబడింది. ఇంకా ఒక్క భండాసురుడు మిగిలాడు. అతనితో పాటు పట్టణమైన శూన్యకానగరం మిగిలింది. ఈ శూన్యకానగరంతో సహా భండాసురుడు అమ్మవారు ప్రయోగించిన అస్త్రరాజమైన కామేశ్వరాస్త్రంతో నిశ్శేషంగా దహింపబడతాడు. ఈ కామేశ్వరాస్త్రం ప్రయోగం ప్రళయాగ్ని లాంటిది. ప్రళయం వస్తే ఇంకా ఏది ఎలా మిగలదో ఈ అస్త్రం ప్రయోగిస్తే కూడా అంతే. బ్రతకాలంటే మళ్ళీ పుట్టవలసిందే. పుట్టగతులు లేకుండా కూడా చేసేది ఈ కామేశ్వరాస్త్రం. మనలో అజ్ఞాన అసురీభావాలకు మూలకారణమైన వాడే ఈ భండాసురుడు. అసలు ఉండకూడ కూడని దాన్ని తాత్కాలికంగా ఉన్నట్టుగా భ్రమింపజేసేవాడే ఈ భండాసురుడు. అలా ఉండకూడనిది ఉన్నట్లుగా ఉండే అతని నగరాన్ని శూన్యక అనే పేరుతో పిలుస్తారు. ఈ కామేశ్వరాస్త్ర ప్రయోగానికి సహేంద్ర తక్షక తక్షకాయ స్వాహ అన్నట్లు భండాసురునితో పాటు అతని నగరం కూడా నామరూపాలు లేకుండా దహించుకుపోయింది. అంటే వాడు వాడి నగరము కామేశ్వరంలోనికి లీనమైపోయాయని అర్థం. చీకటి పోవడం అంటే చీకటి వెలుగుగా వెలుగుగా మారడం అని అర్థం. సూర్యుని సన్నిధిలో చీకటి పటాపంచలై సూర్యుని వెలుగులోకి లీనమైపోతుంది కదా. అలాగే జ్ఞాన ప్రబోధం వలన తెలివికి మెలకు వస్తే ఇంకా అజ్ఞానానికి తావు ఉండదు. అలాగే స్వచ్ఛమైన ప్రేమామృతంలో ద్వేషము లీనమవుతుంది. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. కామేశ్వరాస్త ప్రయోగానికి నిశేషంగా భండాసునితో పాటు దగ్ధమై పోయిన శూన్యకా పట్టణం గలది అని, స్వచ్ఛమైన ప్రేమామృతంతో నిర్మలమైన జ్ఞానాగ్నిలో లీనమైన అహంకార అజ్ఞాన స్థావరం కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఎనభై మూడవ నామము బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. ఇది అమ్మవారి ఎనభై మూడవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవావై నమః వైభవావై నమః అని చెప్పాలి. బ్రహ్మ ప్లస్ ఉపేంద్ర మహేంద్రాది, బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు మొదలైన దేవదేవతల చేత సంస్థుత అంటే సృజింపబడిన, వైభవ అంటే పరాక్రమ వైభవం గలది అని అర్థం. దేవకార్య నిమిత్తమై చిదగ్నికుండంలో ఉద్భవించిన జగజ్జనని భండాసురుణ్ణి వాడి సైన్యాన్ని వాళ్ళుండే పట్టణంలో సహా నామరూపాలు లేకుండా దహించి వేయడం జరిగింది. అసురుని బాధలు పడలేక మొరపెట్టుకున్న బ్రహ్మోపేంద్ర మహేంద్రాదులందరూ అమ్మవారి కృతజ్ఞత తెలుపుకుంటూ స్తుతించారు.
ఈ నామంతో ఒక ఘట్టం పూర్తయినట్లు లెక్క వేసుకోవచ్చును. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతింపబడిన వైభవము గలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఎనభై నాలుగో నామము హరనేత్ర అగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి. ఇది అమ్మవారి ఎనభై నాలుగో నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధ్యై నమః అని చెప్పాలి. హర అంటే శివుని యొక్క నేత్రాగ్ని అంటే లలాట నేత్రాగ్నికి మూడవ కంటికి అని అర్థం. సందగ్ధ అంటే నిశ్శేషంగా దహింపబడిన, కామ అంటే మన్మథునికి, సంజీవన అంటే సంజీవనము అంటే, ఔషధి అంటే మందు వలె పనిచేయునది అనగా పునర్జీవనమును సంపాది ప్రసాదించునది అని అర్థం. ఈ నామము నుండి అమ్మవారి మంత్రరూపానికి సంబంధించిన వివిధ నామాలు వాటి అంతరార్థాలు చెప్పబడతాయి. ఇందుకు ముందుగా అయ్యవారి ఆగ్రహము, అమ్మవారి అనుగ్రహము గురించి తెలిపితే నామము చెప్పబడింది. ఆ నామమే హరనేత్ర అగ్ని సందగ్ధ కామ సంజీవ నౌష నౌషధి అనే ప్రస్తుత నామం. ఈ నామానికి సంబంధించిన ఒక కథ అయితే మనం చెప్పుకుందాం. అదేంటంటే ఇంద్రుని ఆజ్ఞపై మన్మథుడు రతీదేవితో కలిసి శివునికి పార్వతిపై మోహాన్ని కలిపింపజేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ సందర్భంలో శివుని ఫాలనేత్రానికి ఫాలనేత్రానికి ఆహుతి అయ్యి శరీరాన్ని కోల్పోతాడు. రతీదేవి విలపించి పార్వతిని పతిభిక్ష పెట్టమని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ తల్లి కరుణించి ఇతరులకు కనబడకపోయినా రతీదేవికి మాత్రం మన్మథుడు సశరీరంగా కనబడేట్లు వరమిస్తుంది. ఆనాటి నుండి మన్మథుడు అనంగుడు అంటే శరీరం లేనివాడు అయ్యాడు. కానీ రతీదేవికి మాత్రం కనబడతాడు. కాబట్టి ఆమెకు వైధవ్యం తప్పింది. ఇది కథ అన్నమాట. తండ్రి శిక్షిస్తే పిల్లవాడిని తల్లి సముదాయించడానికి తెలిపే ఈ కథలో రెండు రకాల అంతరార్థాలు ఉన్నాయి. ఒకటి, హరుడు అంటే శివుడు. శివు ఈ శివునికి మూడు నేత్రాలు. మూడో నేత్రం ఫాలభాగంలో ఉంటుంది. కుడి కన్ను సూర్యాత్మకమైతే ఎడమ కన్ను చంద్రాత్మకము. ఈ ఫాలనేత్రము అగ్ని తత్వాత్మకము. అగ్నిశుద్ధి జరిగితే అసలు విషయం తెలుస్తుంది. అందుకే శివుని ఈ మూడో కన్ను జ్ఞానాగ్ని. ఈ ప్రాంతం వద్దే అజ్ఞ ఆజ్ఞాచక్రం ఉంటుంది. కామం నిండి ఉన్నప్పుడు కన్ను మిన్ను కానరాదు. మంచిటను విడమరిచి చెప్పే విచక్షణ ఉండదు. మన్మథుణ్ణే కాముడు అని కూడా అంటారు. ఈ కాముడు కామాని కామాని సంకేతం, కామానికి సంకేతం. శివుని మూడో కన్ను జ్ఞానాగ్నికి సంకేతం. హరనేత్రాగ్నికి కాముడు దగ్ధమవడం అంటే శివుని ఆగ్రహం ద్వారా కామదహనం జరిగి జ్ఞానోదయము కలగడం అని అర్థం. కాబట్టి కామదహనానికి అయ్యవారైన శివుని ఆగ్రహం అవసరమని తెలుస్తుంది. ఇక అమ్మవారి అనుగ్రహం మన్మథుడు దహింపబడిన తరువాత రతీదేవి ప్రార్థించగా రతీదేవికి మాత్రమే కనబడేటట్లుగా వరమిచ్చి రతీదేవికి వైధవ్యాన్ని తొలగించడం అమ్మవారి అనుగ్రహాన్ని సూచిస్తుంది. ఈ అనుగ్రహం ఎంతటిదంటే విశేషంగా దహింపబడి బూడిదైపోయిన మన్మథుడిని కూడా తిరిగి పునర్జీవితుణ్ణి చేయగలిగిన చేయగలవంటిదనమాట. మరి అలాంటప్పుడు ఈ అనుగ్రహము మాడిపోయిన మన్మథుని పట్ల సంజీవని ఔషధం వంటిది అనడంలో తప్పే ఉంది. ఈ నామంలో ఈ ఆగ్రహ అనుగ్రహాలు రెండింటికి సంబంధించిన గాథలు కూర్పు చేయబడ్డాయి. ఇక రతీ మన్మథుల గురించిన అంతరార్థం విందాం. మన్మథుని భార్య రతీదేవి. అందానికి ఆనందానికి వీరిది చాలా అనుకూల దాంపత్యం. రతి అంటే ఆసక్తి, మన్మథము అంటే మానసిక మదనము అంటే అనుభూతి. కాబట్టి ప్రతి వ్యక్తిలోనూ ఆసక్తిని రేకెత్తించేది రతి కాగా అనుభూతిని ప్రసాదించేది మన్మథుడు. అందువలనే ఈ రతి మన్మథులిద్దరూ ప్రతి వ్యక్తిలోని ఆసక్తి అనుభూతులకు ప్రతీకలు, అంటే సంకేతాలు. ఆసక్తి అంటే కోరిక లేదా కుతూహలం. ఆసక్తి కలిగిన వాడు ఆసక్తి లే దేని మీద కలిగిందో దాన్ని పొంది అనుభవించినప్పుడు వాడికే ఆనందం కలుగుతుంది. అంటే అనుభూతి అనే మన్మథుడు ఆసక్తి అనే రతీదేవికి తెలుస్తాడు కానీ ఇతరులకు తెలియడు. ఇది నిజమే. ఒక అనుభూతి మరి ఒకరికి ఎలా ఒకరికి ఎలా తెలుస్తుంది? అనుభూతి కేవలం వ్యక్తిగతం అని చెప్పడం కోసమే అనుభూతి అనే మన్మథుడు ఆసక్తి అనే రతీదేవికి తప్ప ఇతరులకు కనబడదు అని ముందు చెప్పి కథలు కథలు చెప్పడం. కలలో అయినా ఇలలో అయినా ఇది సత్యమే. ఉదాహరణకు ఒకే మంచంలో కలిసి నిద్రించే ఇద్దరిలో ఒకరు కలలో తుపాకీ పేలిన ధ్వని విన్నప్పటికీ పక్కనే నిద్రించే రెండో వానికి ఏమాత్రం వినిపించదు. ఉదాహరణకు ఇంకో ఉదాహరణ చూద్దాం. ఒకడు ఒక పండు తిని ఆనందానుభూతిని పొందితే ఆ అనుభూతి పండు తినే వాడికే తెలుస్తుంది కానీ ఎదుటి వాడికి తెలియదు. ఈ రెండు ఉదాహరణలో రెండో వాడికి తెలియనంత మాత్రాన మొదటి వాడికి నష్టం లేదు. అలాగే ఇతరులకు మన్మథుడు కనకపోయినా రతీదేవికి నష్టం జరగలేదు. శరీరం అస్థిరం, ఆత్మ సుస్థిరం అని కూడా ఈ మంత్రము సూచిస్తుంది. సృష్టి పునరావృతి అవుతూనే ఉంటుంది అని కూడా సూచిస్తుంది. ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. హరుని ఫాలనేత్రాగ్నికి నిశ్శేషంగా దహింపబడిన మన్మథుణ్ణి పునర్జీవితం చేయటంలో సంజీవని ఔషధం వంటిది. హరుని ఆగ్రహంతో అంతమైన సృష్టి కార్యానికి పునర్జీవనాన్ని అనుగ్రహించినది. హరుని వల్ల కామదహనం జరిగితే ప్రేమ ఔషధం ఉపశ ఉపశమనాన్ని కలుగజేయనది. కామ ప్రకోపాన్ని తొలగించి ప్రేమ ప్రమోదాన్ని కలుగజేయనది అని అర్థం. శ్రీ తర్వాత ఎనభై ఐదో నామం గురించి అయితే మనము విందాము. ఎనభై ఐదవ నామము శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. ఇది అమ్మవారి ఎనభై ఐదవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శ్రీమద్భాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజాయే నమః అని చెప్పాలి. శ్రీమత్ మంగళకరమైన లేదా మహిమాన్వితమైన వాగ్భవ వాగ్భవము అని పేరు గల కూట అంటే అక్షర సముదాయమే. ఏక ముఖ్యమైన స్వరూప స్వరూపము కాగల ముఖ పంకజ పద్మము వంటి ముఖము గలది. అమ్మవారి స్వరూపాన్ని నాలుగు విధాలుగా గుర్తించవచ్చును. ఒకటి స్థూల రూపము, రెండవ సూక్ష్మము, మూడవది సూక్ష్మతర రూపము, నాలుగవది సూక్ష్మతమ రూపము. ఒకటి భౌతికమైన అవయవాలతో కూడిన అమ్మవారి దేహము స్థూల రూపాన్ని తెలియజేస్తుంది. రెండవది పంచదశి మంత్రాక్షరాలచే సూచింపబడేది అమ్మవారి సూక్ష్మ రూపము. మూడవది కామకళాక్షరాలచే సూచింపబడేది అమ్మవారి సూక్ష్మతర రూపము. నాలుగవది కుండలిని రూపమే అమ్మవారి సూక్ష్మతమ రూపము. తర్వాతది స్థూల రూపంతో అమ్మవారు ఏం చేసినది ఇంతకు ముందు నామాల్లో చెప్పబడింది. ఇప్పుడు ఇక ఈ నుండి పంచదశాక్షరి మంత్రాలచే సూచింపబడే సూక్ష్మ రూపాన్ని గురించి చెప్తుంది. అదేంటంటే కా ఏ ఈ ల హ్రీం స క ల హ్రీం హ స క హ ల హ్రీం అని మూడు కూటములుగా అంటే పదిహేను అక్షరాలతో కూడిన ఈ మంత్రాక్షరాలకు ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం అమ్మవారి సూక్ష్మ రూపము అవుతుంది. వ్యక్తమయ్యే సృష్టిని శుక్ల పక్ష స్థితుల్లోనూ అవ్యక్తమయ్యే సృష్టిని కృష్ణపక్ష తిథుల్లోనూ సమన్వయపరిస్తే శుక్ల శుక్లపక్ష తిథులు అంటే పదిహేను, కృష్ణపక్ష తిథులు అంటే పదిహేను. వరుసగా బ్రహ్మాండంలోను పిండాండములోను ఆది భౌతిక ఆధ్యాత్మిక అంగాలను తెలియజేస్తాయి. ఇవి ఐదు చొప్పున మూడు వర్గాలుగా బ్రహ్మాండంలోను, ఐదు చొప్పున మూడు వర్గాలుగా పిండాండములోను ఉంటాయి. పృథివీ, అంతరిక్షము, వెలుగుల లోకము, దిక్కులు, అవాంతర దిక్కులు, ఈ ఐదు లోక ప్రాంతాన్ని అగ్ని, వాయువు, ఆదిత్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఈ ఐదు దేవతా ప్రాంతాన్ని జలము, ఔషధులు, వసత్ వసత్పుతులు, ఆకాశము, ఆత్మ, ఈ ఐదు భూపాంక్తాన్ని తెలియజేస్తాయి. ఇలా పాంక్త పాంక్తాలుగా చెప్పిన మూడు వర్గాలను ఆది భౌతికమైన లేదా బాహ్య పాంక్తత్రయము అంటారు. పాంక్తం అంటే ఐదు అని అర్థం. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము. ఈ ఐదు వాయు పాంక్తాన్ని నేత్రము, శ్రోత్రము, స్తోత్రము, మనస్సు, వాక్కు, శరీరం. ఈ ఐదు ఇంద్రియ పాంక్తాన్ని చర్మము, మాంసము, స్నవ స్నా స్నావ అస్థి, మజ్జ ఈ ఐదు ధాతు పాంక్తాన్ని తెలియజేస్తాయి. ఇలా పాంక్తాలుగా చెప్పిన మూడు వర్గాలను ఆధ్యాత్మిక పాంక్త్రయము అంటారు. ప్రపంచమంతా ఈ ఆది భౌతిక ఆధ్యాత్మిక పాంక్తత్రయ రూపాల చేతనే ఉంటుంది. అమ్మవారు సృష్టి స్వరూపిణి. ఆ సృష్టి స్వరూపిణిగా ఐదు ఇంటూ మూడు పదిహేను అక్షరాలతో సంకేతింపబడే మంత్రమే పంచదశాక్షరి మంత్రం. పక్షంలోని తిథులకు మన్వంతరాలకు కూడా సమన్వయం ఉంది. ఈ మంత్రరూపం అమ్మవారి సూక్ష్మ రూపాన్ని తెలియజేస్తుంది. ఈ పంచదశాక్షరి మంత్రంలోని మొదటి వర్గానికి లేదా కూటానికి చెందిన క, ఏ, ఈ, ల, హ్రీం అనే ఐదు అక్షరాల కూటమును వాగ్భవ కూటము అంటారు. ఈ కూటమికి క అనే అక్షరంతో ప్రారంభం అయింది కాబట్టి కాది కూటమని కూడా అంటారు. ఈ కూటము కంఠం నుంచి పైభాగంలో ఉండే అమ్మవారి వదనాన్ని సూచిస్తుంది. ఈ కూటముల్లో అమ్మవారి కంఠము, పెదవులు, కన్నులు, చెవులు వీటితో కూడి వాక్కులను కలిగించే ముఖాన్ని సూచిస్తుంది. ఈ ముఖాన్ని పద్మంతో పోల్చారు. కాడతో ఉన్న పద్మంతో కంఠంతో కూడిన అమ్మవారి ముఖాన్ని సరిపోల్చుకోవాలి. వె వెలుగు యొక్క వైభవంతా పద్మము యొక్క వికాసంతో ఎలా తెలుస్తుందో వాగ్భ వాగ్భవమంతా వాగ్భైవమంతా ముఖము, ముఖం అంటే సంస్కృతంలో నోరు అని అర్థం, ద్వారా వ్యక్తమవుతుంది. పంచదశాక్షరి మంత్రంలోని వాగ్భవకూటమును శ్రీతో కూర్పు చేసినప్పుడు శ్రీమత్ వాగ్భవకూటము అవుతుంది. ఈ కూటమును సూచించే అమ్మవారి ముఖాన్ని ధ్యానించిన దర్శించిన సమస్త విద్యలను ప్రసాదిస్తుంది. వాక్కుతో సాధించగలిగే సమస్త వ్యాపారాలను లాభదాయకంగా శుభదాయకంగా సాధించి పెడుతుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. వాగ్భవ బీజాక్షరం ఐం. ఇక రెండవ కూటము గురించి తర్వాత మన నామంలో తెలుసుకుందాము. ఈ నామానికి క్రింది అర్థాలు కూడా చెప్పుకోవచ్చును. స్త్రీతో కూడిన లేదా మంగళకరమైన వాగ్భవ కూటమును ద్వారా సూచింపబడే ముఖ పద్మాన్ని కలిగినది. వాగ్భవ వాగ్భైవ సంపన్నతను, విద్యా సముపార్జనను, శుభకరమైన మోక్ష ప్రాప్తిని సూచించు వాగ్భవకూటమును సూక్ష్మ రూపమునందు ముఖంగా కలిగినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఎనభై ఆరవ నామం గురించి అయితే విందాము. ఎనభై ఆరవ నామము కంఠాధకటి పర్యంత మధ్యకోట స్వరూపిణి. ఇది అమ్మవారి ఎనభై ఆరవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కంఠాధకటి పర్యంత మధ్యకోట స్వరూపిణి అయిన మహా అని చెప్పాలి. కంఠ అంటే కంఠము యొక్క, కంఠ అంటే కంఠము యొక్క, అధహ అంటే కింద నుండి, కటి అంటే నడుము లేదా నాభి ప్రదేశము, పర్యంత అంటే వరకు గల శరీరము లేదా దేహమును పంచదశి మంత్రములోని మధ్యకోట స్వరూపిణి, మధ్యకోట స్వరూపంగా గలది అని అర్థం. పంచదశి మంత్రముల్లో మధ్యగా ఉన్న కూటమును అయిన హాసకాల హ్రీం అను బీజాక్షర సముదాయము కంఠం క్రింది భాగం నుండి నడుము లేదా నాభి వరకు ఉండే అమ్మవారి సూక్ష్మ శరీర భాగాన్ని సూచిస్తుంది. హాతో ప్రారంభమయ్యి ఈ కూటాన్ని హాదీకూటము అంటారు. దీనినే కామరాజకూటం అని కూడా అంటారు. కామరాజు అంటే కామేశ్వరుడు అని అర్థం. సృష్టి ప్రక్రియను సూచించే కామాన్ని మహాకామము అంటారు. ఈ మహాకామానికి అధిపతి మహాకామేశ్వరుడు. ఈ కామేశ్వరునికి స్థానం మనలో హృదయంలోని దహ దహరాకాశమే. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి గీత. కంఠానికి కట్టి ప్రదేశానికి మధ్యనే హృదయం ఉంటుంది. ఆ హృదయ దహరాకాశంలోని కామేశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ మధ్యకూటాన్ని కామరాజకూటము అంటారు. ఆపేక్షలకు, అనురాగాలకు, ప్రేమకు, అనురాగానికి హృదయమే కేంద్రం. కాబట్టి ఈ హృదయము కంఠం కట్టి భాగాల మధ్యలో ఉంది. కాబట్టి ఈ మధ్యకూటాన్ని కామరాజకూటము అంటారు. ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. కంఠం నుండి కంఠం కింది నుండి నడుము వరకు గల భాగాన్ని పంచదశి మంత్రంలోని మధ్యకూట స్వరూపంగా గలది అని, కామరాజ కామేశ్వరునికి స్థానమైన లేదా ఆపేక్ష అనురాగాల కేంద్రమైన హృదయ స్థానం ఉండే కంఠం కటి ప్రదేశ మధ్య భాగాన్ని మధ్యకూట స్వరూపంగా గలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఎనభై ఏడవ నామం గురించి అయితే విందాం. శక్తి కూటేగతాపన్న కట్యదోభాగధారిణి. ఇది అమ్మవారి ఎనభై ఏడవ నామం. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు శక్తి కూటేకతాపన్న కట్యదోభాగధారిణ్యే నమః అని చెప్పాలి. శక్తికూట శక్తికూటముతో ఏకత సామ్యమును ఆపన్న పొందిన కటి నడుము యొక్క అధోభాగ క్రింది ప్రదేశమును ధారిణి ధరించినది అని అర్థం. పంచదశీ మంత్రంలోని మూడవ కూటమైన సకల హ్రీం అనే అక్షర సముదాయాన్ని శక్తికూటము అంటారు. ఇది అమ్మవారి కటి ప్రదేశం నుండి క్రిందుగా ఉన్న దేహ భాగాన్ని సూచిస్తుంది. సృజనాత్మక శక్తులు ఉండటం వలన ఈ కూటాన్ని శక్తి కూటము అన్నారు. ఇంతవరకు చెప్పిన ఈ మూడు కూటములు వరుసగా సువర్లోక, భువర్లోక, భూలోకాలతోను, దేవలోక, మర్త్యలోక, పాతాళ లోకాలతోనూ కూడా సమన్వయపరచుకోవచ్చు. పురాణ కథలను ఆధ్యాత్మికంగా చెప్పుకునేటప్పుడు కూడా ఈ సమన్వయాన్ని పాటించాలి. షట్చక్రాలు సహస్రారంతో కలిసి ఏడు చక్రాలు అవుతాయి. ఈ ఏడు చక్రాలను పటం ఐదు ఇక్కడ పటంలో చూపిస్తున్నారు. అది ఏంటి చూపిస్తాను మీకు కూడా చూడండి. ఈ ఏడు చక్రాలను రెండు త్రిభుజాలు మధ్య కేంద్ర బిందువులాగా సమన్వయిస్తారు. సహస్రాల ఆజ్ఞా విశుద్ధి చక్రాల్లో కూడి పైకి శీర్షం ఉండే త్రిభుజాన్ని ఊర్ధ ఊర్ధ్వత్రికం అని మణిపూరక స్వాధిష్టాన మూలాధారాలతో కూడి క్రిందికి శీర్షం ఉండే త్రిభుజాన్ని అధోత్రికం అని ఈ రెండు త్రిభుజాలకు ఆధార బిందువులాగా ఉండే కేంద్రాన్ని అనాహతమని సమన్వయపరచుకుంటే ఊర్ధ్వత్రికం వాగ్భవకూటాన్ని, అధోత్రికం శక్తికూటాన్ని, అనాహత కేంద్రంలో కేంద్రంతో మధ్య ఉండే భాగాన్ని కామరాజకూటము లేదా మధ్యకూటాన్ని సూచిస్తాయి. సృజనాత్మక శక్తులు గల నడుము క్రింది భాగమున శక్తికూటముగా గలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఎనభై ఎనిమిదో నామం గురించి అయితే విందాం. ఎనభై ఎనిమిదో నామం మూల మంత్రాత్మిక. ఇది అమ్మవారి ఎనభై ఎనిమిదో నామము. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూల మంత్రాత్మిక అయ్యే నమః అని చెప్పాలి. మూల మంత్ర అంటే మూల మంత్రమును అనగా పంచదశాక్షరి మంత్రమును, ఆత్మిక అంటే ఆత్మస్వరూపంగా గలది. పంచదశాక్షరి మంత్రాన్నే మూల మంత్రంగా అంటారు, మూల మంత్రం అంటారు. సర్వసిద్ధి ప్రథమడం వలన దీన్ని మూల మంత్రముగా స్వీకరిస్తారు. అన్ని మంత్రాలు ఈ పంచ పంచదశి మంత్రానికి అంగమంత్రాలే అవుతాయి. కాబట్టి పంచదశి మంత్రాన్ని మూలమంత్రం అంటే మూల విరాట్ లాగా అంటారు. ఈ మంత్రంలోని బీజాక్షరాలను శరీరంలోని ఆయా స్థానాల్లో న్యాసం చేసుకుని మంత్రదేవతతో ఐక్యరూపాన్ని భావించిన వాడు తాను కూడా మంత్రదేవతా స్వరూపుడు అవుతాడు. అప్పుడు ఆ మంత్రదేవతను అర్చించడానికి సర్వ విధాలా తగినవాడు అవుతాడు. మూలమంత్రమైన పంచదక్ష పంచాక్షరి మంత్రమే ఆత్మస్వరూపంగా గలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఎనభై తొమ్మిదవ నామము మూలకోట త్రయ కళేభర. ఇది అమ్మవారి ఎనభై తొమ్మిదవ నామం. ఇది పది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలకోటత్రయ కళేభరాయే నమః అని చెప్పాలి. మూల అంటే మూలమంత్రము యొక్క, కోటత్రయ అంటే కోటత్రయమును, కళేభర అనగా తన శరీరముగా గలది అని అర్థం. మూల కోటత్రయాలంటే మూలమంత్రములైన పంచదశాక్షరి మంత్రం, పంచదశాక్షరి మంత్రం యొక్క మూడు కోటాలు అని అర్థం. పంచదశాక్షరి మంత్రం యొక్క మూల కోటాలు అని అర్థం అనమాట. మూల మూల కోటత్రయాలంటే ఈ మూడు కోటాలను అమ్మవారు తన సూక్ష్మ శరీరంగా కలిగినది. ఏ మంత్రాన్నైనా ఈ బీ ఏ బీజాక్షరాన్నైనా మూడుగా విభజించగలిగితే ఆ మూడు భాగాలను మూడు కోటాలుగా అర్థం చేసుకోవాలి. అలాగే ప్రస్తుత అమ్మవారికి సంబంధించిన పంచదశాక్షరి మంత్ర బీజాక్షరాలను కూడా మూడు భాగాలు కలిగిన శరీరంగా ఊహిస్తే ఆ శరీరానికి ఆ అమ్మవారి స్థూల శరీరానికి భేదం లేదని గుర్తించాలి. అప్పుడు మంత్రదేవతా ఉపాసన అర్చన సార్థకమవుతాయి. ఇంతకు పూర్వం చెప్పిన నామాల్లో మూలమంత్రం ఆత్మలాగాను, ఇప్పుడు చెప్పే నామాల్లో ఉన్న మూలకూటత్రయాన్ని కళేబరం అంటే శరీరంగాను కూడా సమన్వయం చేసుకోవచ్చును. ఈ నామానికి మూలమంత్రంలోని మూడు కూటాలను తన సూక్ష్మ శరీరంగా కలిగినది అని అర్థం. ఇంతవరకు చర్చింపబడిన మూలమంత్రాన్ని త్రికరణ శుద్ధిగా జపించి మంత్రదేవతను హృదయంలో స్థాపించుకుంటే ఆ మంత్రం మనసును నడిపే చైతన్యములాగా పనిచేసి మనసును పరిశుద్ధమవుతుంది. అటువంటి పరిశుద్ధ మనస్సు ఆత్మలో లీనమైనప్పుడు ఉండే స్థితిని అమావాస్యతోనూ ఆత్మసూర్యుడు మనస్సు చంద్రుడు ఆ చైతన్యము సంపూర్ణ వ్యక్త స్థితిని పొందితే ఆ స్థితిని పూర్ణిమతోనూ సమన్వయము పరుచుకోవాలి. తర్వాత తొంభై నామం గురించి అయితే విందాం. తొంభై తొంభై నామము కులామృతైకరసిక.
ఇది అమ్మవారి తొంభై నామము. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులామృతైక రసికాయే నమః అని చెప్పాలి. కుల అంటే కులమునకు సంబంధించిన, అమృత అంటే అమృతమునందు, ఏకరసిక అంటే మిక్కిలి ఆసక్తి కలిగినది అని అర్థం. కులం అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. కానీ ప్రస్తుత సందర్భాన్ని బట్టి కులం అనే పదానికి మూడు రకాల అర్థాలు చెప్పుకోవాలి. ఒకటి, కు అంటే కువలయం అంటే భూమి లేదా పృథివీ, లా అంటే లా అంటే లయం చెందునది, పృథ్వీతత్వం లయం చెందే చోటు మూలాధార చక్రం, ఇది ఒక అర్థం. ఈ మూలాధార చక్ర సంబంధం కలిగి ఉన్న కలిగిన సుషుమ్నా మార్గాన్ని కూడా కులము అంటారు. ఇది రెండో అర్థం. ఇక మూడవది సహస్రారంలో ఉండే సహస్రదళ పద్మాన్ని కుల పద్మ అంటారు. అంటే కులం అనే దానికి మూలాధార సుషుమ్నా మార్గం సహస్రార పద్మని మూడింటిని అర్థాలుగా చెప్పుకోవచ్చు. సహస్రార చక్రంలోని చంద్రమండలం ఉంటుంది. ఈ చంద్రమండలం నుండే అమృతం ప్రసవించబడి శరీరంలోని సమస్త నాడీ మండలాన్ని చైతన్యవంతం చేస్తుంది. ఈ విషయం సుధాధారసారైహి స్వభిషుకులకుండే కుహరణి అనే పదో శ్లోకంలో శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చెప్పారు. ఇలా సహస్రార పత్రంలో ఉండే చంద్రమండలం నుండి ప్రసరింపబడే అమృతాన్ని సుషుమ్నా మార్గం అంతా చైతన్యం అంతా చైతన్యవంతం అవుతుందని. కాబట్టి కుండలిని శక్తి అనే అమ్మవారికి ఆ అమృతం ఆ అమృతం అంటే చాలా ఇష్టం. సమ సంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళ వాళ్ళ కులాచారంగా నాలుగు వర్ణాల వాళ్ళు తర్పణ హోమ హోమాదుల్లో పాలను, నెయ్యిని, తేనెను, చెరుకు చెరుకు కళ్ళును అర్చనామృతాలుగా ఉపయోగిస్తారు. వీటిని కూడా అమ్మవారు ప్రీతిగా అమృతం లాగానే వాళ్ళు చూపే భక్తి శ్రద్ధలను బట్టి ఆసక్తిగా స్వీకరిస్తుంది. ఈ అర్చనామృతాన్ని కులామృతాలు అంటారు. ఈ కులమృ ఈ కులామృతాలు యందు ఆసక్తి కలిగింది అని ఈ నామానికి ఇంకో అర్థంగా చెప్పుకోవచ్చు. కులాలో మృతం కాకుండా తరతరాలుగా వస్తూ ఉన్న కీలక జీవలక్షణ సారాన్ని కొనసాగించడంలో కూడా అమ్మవారి ప్రేమేమో ఉంటుంది. ఈ నామాన్ని క్రింది అర్థాలు కూడా మనం చెప్పుకోవచ్చును. సహస్రార పద్మంలో చంద్రమండలం స్రవించి అమృతమునందు ఆసక్తి కలిగిందని, కులాచారాన్ని బట్టి నాలుగు వర్ణాల వాళ్ళు సమర్పించే అర్చనామృతాల యందు ఆసక్తి కలిగిందని, అమృతతత్వాన్ని పొందే కుల మార్గమునందు ఆసక్తి కలిగినదని, కులమునం కులములందలి కీలక జీవలక్షణాన్ని కొనసాగించడంలో ఆసక్తి కలిగింది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత మనం తొంభై ఒకటో నామం నుంచి అయితే తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.